నమస్తే, మైటీవీ సిద్దిపేటకు స్వాగతం. వాగర్ధ వివర సంపృక్తౌ వాగర్ధ వివర సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తియే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఈ జగత్తంతా కూడా పార్వతీ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహంతో నడుస్తుంది. ధర్మాన్ని కాపాడాలి. భవిష్యత్ తరాల పిల్లలకు ధర్మం అంటే ఏంటి, మన సాంప్రదాయం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు తెలియాలనే ఒక సంపూర్ణ ఉద్దేశంతో.
సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీరామ రామ రామేతి.
గౌరి ప్రభాతే కరదర్శనం.
కరగ్రే కరగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే స్థితే సరస్వతి, కరమూలే స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం.
సరస్వతి కరమూలే. నువ్వు చెప్పినా
వసతే లక్ష్మీ, కరमध्ये సరస్వతి, కరమూలే స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం.
దేవి విద్య అంటారు. ఆ విద్యని అక్కడ దశరథ మహారాజు అభ్యాసిస్తూ ఉంటాడు. ఆల్రెడీ వచ్చు. అక్కడ ఏమైనా జంతువులు కనబడతాయా, సౌండ్ వినబడుతుందా అని అక్కడ చూస్తూ ఉంటాడు అనమాట. కరెక్ట్ అదే టైంకి ఆ చెరువు దగ్గరికి శ్రవణ కుమారుడు నీళ్ళ శబ్ద సౌండ్ చేస్తున్నాడు కదా, ఆ శబ్దము ఎవరు విన్నారు? దశరథ మహారాజు ఆ శబ్దం విన్నాడు. విని అరే ఏదో జంతువు అక్కడ నీళ్లు తాగడానికి వచ్చినట్టుంది అని చెప్పేసి ఏం చేస్తాడు పాపం, కరెక్ట్ గా సౌండ్ విని ఎక్కడి నుంచి అయితే సౌండ్ వస్తుందో అక్కడికి బాణం వేయడం జరుగుతుంది. అది కరెక్ట్ గా ఎవరికి తాకింది? శ్రవణ కుమారునికి తాకి వచ్చేసరికి అయ్యో నాయన ఎంత పని అయిపోయింది, నేను జంతువు జంతువు ఉందేమో అని అనుకున్నాను, ఇంత కీకారణ్యంలో ఇంత దట్టమైన అరణ్యంలో ఏం చేస్తున్నావు నాయన నువ్వు ఇక్కడ అని చెప్పి దశరథుడు బాధపడతాడనమాట. అయ్యో ఎంత పని అయిపోయింది, నేను ఎంత తప్పు చేసినా అని చెప్పి, ఎవరు నాయనా నువ్వు అంటే, నేను ఇలా శ్రవణ కుమారుణ్ణి, నేను మా అమ్మా నాన్నలను యాత్రను తీసుకొద్దామని ఇలా వస్తే నీళ్ళ కోసం వచ్చిన, మీరెవరు అని అడుగుతాడు. అంటే నేను ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి అయోధ్యకి రాజుని నేను అని చెప్తే, అయ్యో రాజా ఎంత పని చేసినావు అంతా కూడా మనం వేరే వాళ్ళు అయితే ఏం చేస్తారు, తిడతాం కదా, ఎందుకు కొట్టినావు నన్ను, ఎందుకు ఇట్లా చేసినావు అని చెప్పి తిడతాం.